హాయ్ అండి, ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు సార్ మీరంతా?
మాది హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా అండి.
ఓకే.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం ఎలిమినేడు గ్రామం నాది.
ఓకే.
నా పేరు మంకాల శేఖర్ రెడ్డి.
ఓకే. ఎక్కడికి ఇప్పుడు ఎక్కడెక్కడ తిరిగి వస్తున్నారు దేవస్థాలు?
మేము కాళేశ్వరం పుష్కరాలకు వచ్చినామండి, సరస్వతి పుష్కరాలకి వచ్చి ఆ పుష్కరాలు కంప్లీట్ చేసుకొని అక్కడ సరస్వతి మందిరాన్ని దర్శనం చేసుకొని సమ్మక్క సారక్క అదే మేడారం అది కూడా పూర్తి చేసుకొని ఆ తర్వాత రామప్ప, రాత్రి ఇక్కడే ఉండి లక్కవరం బ్రిడ్జి, ఆ తర్వాత ఉదయం భద్రకాళి టెంపుల్, ఇప్పుడు ఇక్కడికి రావడం జరిగింది వెయ్యి స్తంభాల గుడికి.
ఓకే. ఆ, ఓకే. ఓకే. ఆ, ఓకే. ఫస్ట్ టైమా, ఇంతకుముందు కూడా వచ్చారా?
ఇంతకుముందు కూడా ఒకసారి వచ్చినామండి గత ఎనిమిది సంవత్సరాల కింద.
ఓకే.
ఈ వెయ్యి స్తంభాల గుడికి ఒక బాగా చరిత్ర ఉందండి.
దీని గురించి ఏమన్నా మీకు అనుభవం ఉన్నదా?
పన్నె పన్నెండవ శతాబ్దంలో కాకతీయ చక్రవర్తులు ఈ యొక్క విష్ణు ఈశ్వర బ్రహ్మలను ఈ యొక్క పునఃప్రతిష్ఠించి ఈ యొక్క దేవాలయం నిర్మించడం జరిగింది.
ఓకే. ఆ, ఆ, ఓకే.
వెయ్యి స్తంభాలు రాబోయే తరాలకు కొన్ని వేల సంవత్సరాల వరకు ఇది గుర్తుండాలని అప్పుడు ఉన్న చక రాణి రుద్రమ వారసులు అక్కడి నుంచి కాకతీయ చక్రవర్తులు మొత్తం నిర్మాణం చేసి దీన్ని ఈ చిరస్థాయిగా ఉండేటట్టు చేయడం జరిగింది.
ఆ, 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 ఓకే.
ఈ ఈ మా గత మధ్యలో ఈ దాదాపు ఆరేడు సం శతాబ్దాల నుంచి ఉన్న ప్రభుత్వాలు కొంచెం దీని మీద దృష్టి పెట్టి ఇది ఇట్లాగే కాపాడి రాబోయే తరాలకు కూడా ఇది ఎప్పుడు చరిత్రలో చూసుకునే విధంగా ఈ యొక్క వెయ్యి స్తంభాల గుడిని గుర్తించే విధంగా
ఉమ్, ఓకే.
మీ మన కుటుంబం తరపు నుంచి
ఓకే.
మన కుటుంబం వాళ్ళకు అందరికీ మన కుటుంబం ఛానల్ ద్వారా
వాళ్ళకు తెలుపగలరు.
ఓకే.
తెలియ ప్రభుత్వాల దృష్టికి తెలియపరుస్తున్నాము.
ఓకే.
ఇది కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఇది భారతీయ చరిత్రలో భాగం కనుక దీన్ని కాపాడి రాబోయే తరాలకు చూపించాల్సిందిగా ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం,
ఇప్పుడు మన పెద్దలు చూసిందే కాక ఇంకా మన పుట్టబోయే పిల్లలకు కూడా ఈ గుడి ఇంకా అద్భుతంగా చూపించాలని మీ కోరిక, అంతే కదా sir?
చూపెట్టాలని కోరుకుంటున్నాం. అవునండి, అవునండి.
Okay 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 thank you, thank you sir.
వాళ్ళు కూడా
ఇక్కడ మేడం మేడం వాళ్ళు కూడా ఉన్నారు. మీరంతా ఒకటే ఫ్యామిలీ ఉన్నట్టుంది. మీ మీరు కూడా మరి మీ పిల్లలకు ముందు ముందు కూడా మంచిగా చూపించాలని నేను కూడా కో- కోరుకుంటున్నాను. ఓకేనా? Thank you, thank you.